నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ రోజుకి కూడా ఏ విధంగా మాట్లాడినాడు, ఏ విధంగా అహంకారం, ఏ విధంగా అధికార మదంతో మాట్లాడినాడు అనేది ఒకసారి మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం ప్రజలారా. ఇకపోతే ఓటమి కాదు ప్రజా తిరుగుబాటు ఊహించిన jagan తరిమి కొడతారనే భయంతోనే తప్పుకుంటామంటుండు అంటూ కథలు పలుకుతాడు జగన్మోహన్ రెడ్డి, మేమే తప్పుకుంటాము అని. సరే, ఏంది కథ, ఏంది కార్ఖాన అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం. రెండు వేల ఇరవై ఒకటిలో నా వెంట్రుక కూడా పీకలేరు అన్నావు, రెండు వేల ఇరవై రెండు నన్నే నమ్మండి అన్నావు. వాస్తవం కదా ఇది? రెండు వేల ఇరవై ఒకటిలో నా వెంట్రుకు ఎవరూ బీకలేరు అని చెప్పి భారీ బహిరంగ సభల్లోనే మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండులో వచ్చేసరికి నన్నే నమ్మండి, నేనే మీ బిడ్డను, నేను పెడతాను ఇంత పొడుగు గెలిచి గెడ్డ అని చెప్పి మాట్లాడినాడు. ఓకే, రెండు వేల ఇరవై మూడులో మిమ్మల్నే నమ్ముకున్నానన్నావు. రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి ఏంది, నేను ప్రజల్నే నమ్ముకున్నాను, నేను ఇచ్చిన సంక్షేమాలే నన్ను గెలిపించాయనే కూతలైతే కూసినాడు రెండు వేల ఇరవై మూడులో. రెండు వేల ఇరవై నాలుగులో హ్యాపీగా దిగిపోతానన్నాడు నిన్న తిరుపతిలో. మొన్న మొన్న నేను రెండు వేల ఇరవై నాలుగులో హ్యాపీగా దిగిపోతాను, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, కావాల్సిన కాడికి దోసుకున్నా, రాష్ట్రంలో ఏమీ లేకుండా చేసినా, లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేసినా, లక్షల కోట్లు అప్పు తెచ్చి రాష్ట్రం మీద పెట్టినా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసి మింగలేక మంగళవారం అన్నట్టు ఏడు ఏడసలేక నేనే రెండు వేల ఇరవై నాలుగులో దిగిపోతానని చెప్పి అయితే కూసినాడు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే దిగిపోవడానికి ఎంత మాత్రం ఆలోచించని నిన్న jagan రెడ్డి చెప్పినాడు. ఇదే మాట జగన్మోహన్ రెడ్డి చెప్పింది. jagan రెడ్డి గుర్తుంచుకోవాలి, ఓడిపోతాననే భయంతో దిగిపోతా అనడం లేదు. ఓడిపోతాననే భయంతో ఏం అలా ఆయన అస్త అస్తవ్యస్తమైన దిక్కుమాలిన పాలన ప్రజల్లో వస్తుందని తిరుగుబాటును ఊహించి తప్పుకుంటాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. మేము ఇంకా మింగలేము, మేము ఇంకా చేయలేము, మాకెందుకు ఈ బాధలు, మేము ఇంటికి పోతే పోతుంది లేని జగన్మోహన్ రెడ్డి అయితే ఆలోచన చేస్తున్నాడు. ముందే ప్రకటించి తప్పుకుంటే ప్రజలు తరిమి కొడతారనే భయంతో jagan రెడ్డికి అర్థమైపోయింది, ఆయనకు పూర్తిగా అర్థమైపోయింది. అందుకోసమనే ఇటువంటి లంగా మాటలు, ఇటువంటి అవులే మాటలన్నీ కూడా మాట్లాడినాడు. దిగిపోయినా సంతోషమే అనడం వెనుక భారీ కారణమే ఉండాది. ఎందుకు కారణం ఉండాది అంటున్నారేమో, భారీగా కారణమైతే ఉండాది. ఐదేళ్ళుగా ప్రజల్ని, ప్రజా వనరుల్ని దోచుకొని దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. నాలుగు లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నాడు అంటే తండ్రిని అడ్డం పెట్టుకొని వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించినటువంటి వ్యక్తి ఈడే ముఖ్యమంత్రిగా ఉంటే ఈడ ఎన్ని లక్షల కోట్లు అవినీతి చేస్తుంటాడో చూడండి. ఇది అధికారంగా ఉన్నటువంటి లెక్క మాత్రమే నాలుగు లక్షల కోట్లు. అధికార అనధికారంగా అనఫిషియల్గా ఎంత దాచుకో ఉంటాడు అనేది ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా మీరు కూడా. ఆ డబ్బు మొత్తాన్ని సర్దుకోవడానికి ఎక్కడికక్కడ సెట్ చేసుకోవడానికే ప్రజలందరికీ తెలుసు. యాడికాడ డబ్బంతా సెట్ చేసుకునేదానికని చెప్పి ప్రజలకు తెలుసు. ఎందుకంటే మనం చేసింది, మనం రాష్ట్రంలో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మనమేమో పెరుగు ఆడే పెరిగి కట్టలు కట్టింది ఏం లేదు కదా.
ఒక కంపెనీ తేలా, రాష్ట్రంలో ఆదాయాన్ని అనేది సృష్టించలా, ఒక రూపాయి ఆదాయం లేదు, ఇంక నువ్వేం చేస్తావు? మరోవైపు ఇప్పటికే దాదాపు పది లక్షల కోట్లకు పైగా అప్పు చేసినాడు. పది లక్షల కోట్లకు పైన అప్పు చేసినాడు. అప్పు చేసి మేము సంక్షేమ పథకాలు ఇచ్చినాము, మేము పథకాలు ఇచ్చినాము, మా పథకాలే మమ్మల్ని గెలిపించాయని రెండు వేల ఇరవై రెండులో కూసినాడు, రెండు వేల ఇరవై మూడులో కూసినాడు. రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చే తలకి నేను పరిపాలన చేసినాను, నాకు నేను ఇంక దిగిపోయినా కూడా సంతోషంగా నేను పోతాను నా ఇంటికి, నేను నాకు కావాల్సిన కాడికి నేను మింగినాను, కావాల్సిన కాడికి నేను తిన్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తాడు. ఈ రోజుకే అప్పు పుట్టుకుంటే జీతాలు ఇచ్చే పరిస్థితి లేదని రాష్ట్రం రాష్ట్ర ఈ రోజుకి కూడా మన రాష్ట్రానికి అప్పు ఇకుంటా ఉంటే జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. అంత దీనస్థితి లేక దిగరార్చినాడు జగన్మోహన్ రెడ్డి. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పెట్టుబడుల్ని రాష్ట్రం నుంచి తరిమేశాడు. పెట్టుబడులు ఏమొచ్చినాయి? ఉన్నాటి కూడా తరిమేసినాడు కదా. chandrababu నాయుడు గారు గతంలో ఉన్నటువంటి అప్పుడు పరిశ్రమలు తీసుకోవచ్చినటి ఆ పరిశ్రమల్ని కూడా ఈడు కమిషన్ల కోసం, ఈడు కకృతి కోసము, ఈడు ఆకలి, ఈడు దాహంతో వాళ్ళను కూడా తరిమేసినాడు. వాళ్ళు కూడా తరిమేసినటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఉన్నది. పెట్టుబడులు పెట్టేందుకు వచ్చినట్టు వాళ్ళపై బెదిరింపులకు బెదిరింపులు మా బతికేది కదా, మేము బెదిరిస్తాము, లేకంటే మనిషినైనా కూడా బలి చేసేదానికైనా సిద్ధమే. బెదిరింప బల్య రెండిట్లో ఏది కావాలన్నా కోరుకోండి అంటాడు. మేము బలి కావటం ఎందుకు రా స్వామి, మేము పోతాంలని ఇప్పుడు పట్టుకోడు పోతాడు. అది మా ఓడి కథ. jagan రెడ్డి ఇప్పటి వరకు అనుసరించిన విధానాలతో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఎవరు రారు, ఎవరు వచ్చారు, ఎవరు రారు. ఈడు మా ఓడు సైకోయిజము, మా ఓడు ఆలోచన విధానము, మా ఓడు అమలు చేసేటువంటి ఇక్కడ పాలన, ఈడి బడిగా ఉండేటువంటి ఈడి మంత్రివర్గం ఏ విధంగా ఆకలితో ఉంటుంది, ఆకలితో ఏ విధంగా ఉండారు వీళ్ళు అని చెప్పి ఎందుకు ఆడికి పోయినావంటే వాళ్ళ కమిషన్లు ఇవ్వాలా, ఓడి పెట్టుబడి పెట్టాలా, ఏమి వీళ్ళ కమిషన్ ఏంటంటే ఇంక లేవా రాష్ట్రాల్లో? ఈడొకటేనా మన ఆంధ్ర రాష్ట్రం ఒకటేనా ఉండేది? ఈడు ఏ విధంగా ఆకలితో ఉన్నాడు అనేది అందరికీ కూడా తెలుసు ప్రజలారా. మా ఓడికి ఆకలి తీరదు. ఈ స్థితిలో రాష్ట్రాన్ని నడపడం ఎలాగో చేత కాదు, మామూలుగా కూడా చేత రాదు. ఇప్పుడు మా ఓడు ఏ రోజైనా సరే ఒక ప్రెస్ మీట్ పెట్టినాడా, బయటకు వచ్చి ప్రజల్లోకి వచ్చి మాట్లాడినాడా, ఏదైనా సరే నేను ఈ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినానని చెప్పగలిగినాడా? మాట్లాడినే చేత రాదు, ఇంకా రాష్ట్రాన్ని ఏ విధంగా నడుపుతాడు సార్? దీన్ని కవర్ చేసుకోవడానికి దిగిపోతున్నా, సంతోషంగా దిగిపోతా అంటూ వాగుతున్నావు. ఇంకా అదే కదా నేను ముందే చెప్పినా కదా, మింగలాగా మంగళవారం ఆయన మింగలాగానే నేను పోతానంటుంది. ఇంక దీంట్లో మార్పే ఉన్నది. అసలు నిన్ను ఎప్పుడు గద్దె దించి రాష్ట్రాన్ని బాగు చేసుకుందామని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా రాష్ట్ర ప్రజలు ఎదురు కూడా ఈడు ఎప్పుడెప్పుడు దిగిపోతాడరా, రాష్ట్రాన్ని ఎప్పుడు మనం బాగుపరుచుకోవాలా, మనం రాజధాని ఎప్పుడు కట్టుకోవాలా, మన పిల్లల భవిష్యత్తు ఎప్పుడు బాగుపడాలని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా అనుకుంటానే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నువ్వు దిగిపోయేదే బెస్ట్. నువ్వు దిక్కున్నా కూడా గద్దె దించుతారు, పట్టుకొని పట్టుకొని జుట్టు పట్టుకొని దించుతారు జగన్మోహన్ రెడ్డి. నీకు తొందరపడి కాకు, ఒక్క ఛాన్స్ అని నమ్మి అధికారం ఇచ్చినందుకు నష్టపోయింది చాలు అని ప్రజలంతా గద్దరిస్తున్నారు. ఒక్క ఛాన్సు, అది ఏ విధంగా తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, పెళ్ళాం ఒక దిక్కు, ఈడు కుటుంబ సభ్యులు ఒక దిక్కు, రోడ్ల బడిగా తిరిగి ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఇవ్వండి, మా అన్నకు ఒక అవకాశం ఇవ్వండి, మా బిడ్డకు ఒక అవకాశం ఇవ్వండి, నా మొగుడికి ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి రోడ్ల బడిగా తిరిగి రాష్ట్ర ప్రజానీకానికి నిద్రలేని రాత్రులు గడిపేట్టుగా చేశారు ఈ కుటుంబ సభ్యులంతా కూడా. పాపం ఇప్పుడేముండదులే, వాళ్ళ చెల్లి వాళ్ళ తల్లి ఓళ్ళు కూడా పాపం ఇప్పుడు రోడ్ల బడిగా తిరుగుతున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు చేసేదంటే అటు పక్కన పెడితే సొంత ఇంట్లో అక్క వాళ్ళ చెల్లికి తల్లికి కూడా ఏ విధంగా అన్యాయం చేసినాడు అనేది ఒకసారి ఆలోచించండి ప్రజలారా. ఇకపోతే విద్యా వ్యవస్థ నాశనం చేసింది ఎవరు? jagan రెడ్డి. మాట్లాడదాం దాని గురించి కూడా. నాలుగు కోట్లు ఇండియా టుడేకి దారబోసి పెయిడ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకున్నావు, వాస్తవం కాదా ఇది? ఎవడమ్మా మొగుడు సొమ్ము నాలుగు కోట్ల రూపాయలు, నువ్వు రేపో మాపో దిగిపోతావు. నాలుగు కోట్ల రూపాయలు ఎవరి మీద భారం పడుతుంది? నీ ఇంట్లో నుంచో లేకంటే మీ తాత రాజారెడ్డి సంపాదించినటువంటి డబ్బులు తెచ్చి పెట్టుకొని ఉంటే ఎవడు మాట్లాడు? ప్రజాధనం ఇది, నువ్వు ఎందుకు లూటీ చేయాల్సి వచ్చింది? నువ్వు ఏ రోజైనా సరే ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇచ్చిన పాపాలు పోలా జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా ప్రజా సొమ్మునంతా దారబోసి ఈ విధంగా ఎవడమ్మా మొగుడు సొమ్మునయ్యా? ఆ సభలో విద్యా వ్యవస్థ గురించి మాట్లాడటం మానేసి దిక్కుమాలిన రాజకీయాలు ప్రసంగించావు. ఆడా నువ్వు పెట్టిందేమని? నువ్వు విద్యా వ్యవస్థల గురించి ఏమైనా మాట్లాడినావాడా? నీ అవులే నీ దిక్కుమాలిన మాటలు దత్తత్త అని ఆడా సరే అన్న మాట్లాడరా అంటే అటైనా సరే మనకు ఆడ ఇంగ్లీష్ మాట్లాడేదానికి వచ్చే కదా, దద్ద అంత నొత్తిపోకోడు వేసుకొని. నాణ్యమైన విద్యలో రెండు వేల పద్దెనిమిది నాటికి మూడవ స్థానంలో ఉంటే ఇప్పుడు పంతొమ్మిదవ స్థానానికి పడిపోయింది. ఇంక చెప్పు దీనికేం మాట్లాడదాము? రెండు వేల పద్దెనిమిదిలో మూడవ స్థానంలో ఉన్నింది, ఇప్పుడు పంతొమ్మిదవ స్థానానికి పడిపోయిందయ్యా. ఎవడు వల్ల? నాడు నేడు మేము ఇచ్చినాము, మేము పిల్లలకు బుక్కులు ఇచ్చినాము, స్కూల్ డ్రెస్సులు ఇచ్చినాము, షూ ఇచ్చినాము, బ్యాగులు ఇచ్చినాము అంటావు. అంటే ఇంతకు ముందు పిల్లలు ఎవరు షూ వేసుకోవాలా, బట్టలు వేసుకోవాలా, బ్యాగులు లేవా, బుక్కులు లేవా? నువ్వు వచ్చిన తర్వాత నేనా వీళ్ళు వీళ్ళందరూ బడికి పోయి చదువుకుంటాందే? ఇంతకుముందు ఏమో రోడ్ల బడిగా తిరుగుతూ ఉన్నారా పిల్లకాయలు అందరూ? మేము చదువుకోవాలా? మాట్లాడితే సరిపోతాయా? ఏందో మీరు వచ్చిన నుంచే మూడు పూట్ల అన్నం తింటున్నారు అన్నట్టు మాట్లాడతారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గాను కేంద్రం విడుదల చేసిన ఫౌండేషనల్ లెర్నింగ్ మరియు న్యూమరసీ నివేదిక ప్రకారం దేశంలో ఏపీ ఇరవై తొమ్మిదవ స్థానంలో దిగజారింది. నిజం కాదా జగన్మోహన్ రెడ్డి? ఇది అవునా కాదా చెప్పు. నువ్వు నువ్వు మగోడు అయితే ఎందుకు ఊరికే నీ లంగా మాటలు, నీ లంగా వ్యవహారాలు రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా నమ్మించి నువ్వు ఏమి చేయాలనుకో, నిన్నెవడు నమ్మా? నువ్వే నేనే దిగిపోతాను అన్నావంటే ఇంక నిన్నెవడు నమ్ముతాడు పోయా స్వామి. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఆరా సంస్థ నివేదిక ప్రకారం ఎనిమిదవ తరగతి విద్యార్థులు రెండవ తరగతి లెక్కలు కూడా చేయలేకపోతున్నారని వెల్లడించింది. ఇదేనా విద్యా వ్యవస్థను ఉద్దేశించడం అంటే? అంటే ఆ విధంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏ ఒక్క ఉపాధ్యాయుడినైనా సరే రిక్రూట్మెంట్ చేసినాడా? ఏ ఒక్క ఉపాధ్యాయుడికైనా ఉద్యోగం ఇచ్చినాడా? వాళ్ళకి సకాలంలో జీతాలు ఇచ్చినారా? కరోనా సమయంలో వైన్ షాపుల దగ్గర డ్యూటీలు వేసినాడయా టీచర్లకు జగన్మోహన్ రెడ్డి?
ఎక్కడైనా చూసినారు మీరా? ఏ రాష్ట్రంలోనైనా, ప్రపంచంలో ఏడైనా జరుగుతుందా? ఉపాధ్యాయుల్ని మద్యం షాపుల దగ్గర వాలంటీర్లుగా పెట్టినాడు మా వాడంటే ఇంక లెక్కేసుకోండి ఈడి పాలన, ఈడి ఆలోచన విధానం, ఈడి లంగా పరిపాలన ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి మీరు. పేద విద్యార్థులకు కార్పొరేటర్ విద్య అందించే బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళు రద్దు సుప్రీం వరకు వెళ్ళిన నువ్వు నువ్వు ఆ విద్యా వ్యవస్థ గురించి ఉద్ధరేసించి మాట్లాడటం, మాట్లాడే ముందు కాస్తైనా ఆలోచించు, అవసరమైతే సిగ్గుపడు jagan రెడ్డి. ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క లంగా మాటలు, లంగా పాలనలో రెండు వేల ఇరవై ఒకటిలో ఏం మాట్లాడినాడు, రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చే తలిగి ఏ విధంగా ప్రజల దగ్గర బిచ్చమెత్తుకునే పరిస్థితికి వచ్చినాడు జగన్మోహన్ రెడ్డి అనేది ఆలోచన చేయండి. గతంలో వెంట్రుకలు బీకలేడు అన్నావు, నేను ఇప్పుడు దిగిపోతాను అంటున్నావు, హ్యాపీగా దిగిపోతాను అంటున్నావు, కావాల్సిన కాడికి తిన్నావు, అరిగేది నీకు ఎట్టప్పుడు కడుపు నిండా ఫుల్ అయింది, ఇంకా ఎక్కువ తిన్నావంటే కక్కుతావు అంతే కదా. ఆ కక్కటం ఎందుకులే, నేనే పోయి ఇంట్లో పోయి నిద్రపోతాను అని చెప్పి నువ్వు చెప్తున్నావు అంతే కదా. రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అక్రమాలు, ఏ విధంగా అవినీతి, ఏ విధంగా అప్పులు, ఈడు ఏ విధంగా పెరిగినాడు అనేది ఒకసారి ఆలోచన చేసుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించేట్టుగా మనందరం కూడా కృషి చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు మళ్ళించుకుందామని తెలియజేసుకుంటూ నమస్కారం.